దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క శుభనామములో వందనాలు. అలాగే దినమందు దేవుని యొక్క సన్నిధిలో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాము. కీర్తన గ్రంథమందు ఇరవైవ కీర్తనలో నాలుగో వచనంలో ఒక విషయము మనకు రాయబడతా వచ్చింది. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక అని ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు ఎప్పుడూ కూడా మన జీవితాల్లో మనకు ఆయన యొక్క కృపను అనుగ్రహించాలని, మనలను బలవంతులంగాను లేకపోతే సంతోషించేవారుగా, ఆయన వెంబడించేవారుగా మనం ఉంచాలని ఆయన ఆశపడతా ఉంటాడు. దేవుని యొక్క లేఖనాల్లో ఈ మాటలు మనం గమనించినట్టయితే రెండు విషయాలు ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొదటిది ఏంటంటే ఒక వాగ్దానం ఉంది, అలాగే ఒక హెచ్చరిక కూడా కనిపిస్తూ ఉంది. ఈ వాగ్దానము హెచ్చరికను మనం గమనించినట్లయితే దేవుడు మన కోరికలను తీరుస్తానని చెప్తున్నాడు. ఆ తర్వాత హెచ్చరిక ఏంటంటే మన ఆలోచన యావత్తును ఆయన సఫలం చేయటానికి ఆయనకు అప్పగించుకోవాలని చెప్తున్నాడు. ఎప్పుడైతే మన జీవితాల్లో మనము దేవుని యొక్క దాసులంగా మన హృదయాలను ఆయనకు అప్పగించగలుగుతామో అప్పుడే దేవుడు మనలను ఆయన బలపరిచి మన ఆలోచనను స్థిరపరచడానికి ఆయన సిద్ధంగా ఉంటాడని చెప్తున్నాడు. సామెతల గ్రంథంలో కూడా మనం గమనించినట్లయితే సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనం ఆరో వచనం చదువుదాము. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమంటే మనము ఏం చేయాలంట, దేవుని యొక్క సన్నిధిలో మన స్వబుద్ధి మీద ఆధారపడే వాళ్ళంగా మనం ఉండకూడదు అని చెప్తున్నాడు. మన కోరికలు తీర్చడానికి లేకపోతే మనకున్నటువంటి ఆలోచన యావత్తును సఫలం చేసుకోవటానికి మనుషులంగా మనము అనేకమైన మార్గాలను ఎంచుతూ ఉంటున్నాము, అనేకమైన మార్గాల్ని మనము నడుస్తూ ఉంటాము, అనేకమైనటువంటి మార్గాల్లో మనము మనకున్నటువంటి విషయాల్ని నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. కానీ అది స్వబుద్ధిని ఆధారం చేసుకున్నట్లయితే అది పూర్తిగా నెరవేరచ్చు, నెరవేరకపోవచ్చు. రెండవది, స్వబుద్ధిని ఆధారం చేసుకున్నప్పుడు కంటే కూడా దేవుని మీద ఆధారపడటం అనేది మనకెంతో ప్రాముఖ్యమైందని ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు అనమాట. మన స్వబుద్ధి మీద ఆధారపడ్డప్పుడు మనకి సంపూర్తిగా అది నెరవేరవచ్చు, నెరవేరకపోవచ్చు. అంటే మనకు ఆలోచన అనేది లేకుండా కానీ మనం ఎప్పుడు కూడా ఒక పనిని నెరవేర్చడానికి మనం ముందుకు కొనసాగలేము. ఎప్పుడు మనకు ఒక ఆలోచన అనేది మనం కలిగి ఉండాలి. ఆ ఆలోచన కలిగిన వారు ఏం చేయాలంట, దేవుని మీద మనము ఆధారపడే వాళ్ళంగా ఉండాలి.
స్వబుద్ధిని ఆధారము చేసుకోకుండా యెహోవా యందు నమ్మకం ఉంచాలి, దేవుని మీద ఆధారపడాలి. గతంలో మనం చెప్పుకున్నాము, ఆయన బలము మీద మనం ఆధారపడ్డామా? ఎవరి మీద మనం ఆధారపడుతున్నాం? మన బలం మీద లేకపోతే దేవుని బలం మీద? మన బలం మీద మనం ఆధారపడ్డట్లయితే ఏమవుతుందంటే మనుషుల యొక్క బలం అనేది అది క్షణికమైనటువంటిది. ఎంతో మందిని మనం గమనించాము, లోకంలో కలిగినటువంటి అనేకమైన విపత్తుల్లో వాళ్ళు ఎంతోమంది వాళ్ళ బలవంతులైనప్పటికి కూడా వాళ్ళు కనపడకుండా పోయారు. అయితే బలహీనులైనటువంటి వారు కూడా అనేకమైన విపత్తులు తట్టుకొని ఈ రోజున దేవుని సన్నిధిలో సాక్షులుగా ఉండగలిగారు. ఎందుకనయ్యా అంటే స్వబుద్ధిని ఆధారము చేసుకోకుండా పూర్ణమైనటువంటి హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచారు కాబట్టి. అందుకొరకు ఇక్కడ అన్నాడు కదా, మనము మన త్రోవలను ఆయనకి అప్పగించినప్పుడు, ఆయన అధికారానికి మనం ఒప్పుకున్నప్పుడు ఆయన మన త్రోవల్ని ఆయన సరళం చేస్తాడని చెప్తా వచ్చాడనమాట. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా మన జీవితాల్లో మనం ఒక ప్రణాళికని కలిగి ఉండాలి, మనకు ఒక ఉద్దేశాన్ని మనం కలిగి ఉండాలి. ఆ ఉద్దేశము దేవునికి అప్పగించాలి. ఆ ఉద్దేశాన్ని దేవునికి అప్పగించి దేవుని యొక్క చిత్తానుసారంగా దాన్ని నెరవేర్చమని మనం అడుగుతూ ఉండాలన్నమాట. చాలా పర్యాయాలు మనకి ఏం కావాలో దాన్నే మనము అడుగుతూ ఉంటాం, దాన్నే మనం ప్రార్థన చేస్తూ ఉంటాము. చాలాసార్లు వ్యతిరేకమైనటువంటి వాటిని, లేకపోతే దేవునికి అనుకూలము లేనటువంటి వాటిని మనము దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఏమైందంటే దేవునికి వ్యతిరేకమైన విషయాలు మనం ప్రార్థన చేయకూడదు. చాలాసార్లు మనుషులు ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారు, దేవుడు ఇన్ని కలుగు చేసినప్పుడు పాపం చేస్తారని ఆదాము అవ్వలు దేవుడు తెలియదా? తెలుసు కదా. దేవుడు ఆదాము తప్పు చేస్తారని దేవుని మాట వినకుండా తమ సొంత ఉద్దేశం మీద ఆధారపడతారని దేవుడు తెలుసు. అయితే అలాంటప్పుడు ఏదేను తోటలో ఎందుకు దేవుడు మంచి చెడ్డల వృక్షాన్ని పెట్టాడు? ఆ చెట్టు పెట్టకపోతే ఆ ఫలాలు తినేవాళ్ళు కాదు కదా వాళ్ళు. గమనించారా? ఆ చెట్టు పెట్టకపోతే వాళ్ళు ఫలాలు తినేవాళ్ళు కాదని మనం అనుకుంటా ఉంటాం. అంటే వాళ్ళు తినటం వల్ల పాపం వచ్చిందని మనకు తెలుసు, అవి లేకపోతే పాపం చేసేవాళ్ళు కాదనుకుంటాం. కానీ ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే దేవుని యొక్క సృష్టి అనేది అంతకుముందు ఇంకోటి ఉంది. దేవుని యొక్క సృష్టి ఆదాము అవ్వల్ని సృజించక ముందు మరొకటి ఉంది. అదే ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ఏమని? ఆది యందు భూమి నిరాకారంగా ఉంది. ఎలా ఉందట? భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉండి చీకటి దాని అంతటిని కూడా కమ్మి ఉందట. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుతుందని రాశాడు. ఇక్కడ భూమి నిరాకారంగా ఎందుకుంది?
భూమి నిరాకారంగా ఎందుకుంది? అలాగే చీకటి ఎందుకు కమ్మింది? జలాల మీద దేవుని ఆత్మ ఎందుకు అల్లాడుతూ ఉన్నాయా అంటే ఆ సృష్టి అంతా కూడా ఏమైపోయింది? పాడు చేయబడిపోయింది. ఎవరి ద్వారా? ఎందువలన? లూసిఫర్ అనేటువంటి దేవుని సంబంధమైనటువంటి వ్యతిరేక వలన. ఆలోచన చెడ్డగా ఉంది అతను లూసిఫర్కి. లూసిఫర్ అనేవారు ఎవరు? అతను ఒక మంచి సౌందర్యం కలిగినటువంటి వాడు, అందరిలో కంటే కూడా, దూతలందరిలో కంటే కూడా ఓ చక్కటి వాడు, చాలా సౌందర్యవంతుడు, దేవుని చేత సృజించబడినటువంటి వాడు, దేవుని మహింపరుస్తూ దేవుని ఘనపరుస్తూ ఆ దూతలందరికీ ఆయన హెడ్గా ఉండి నడిపిస్తూ ఉన్నటువంటి వాడు. ఒక దినాన ఏమనిపించిందంటే అతనికి దేవుని యొక్క సభా పర్వతం మీద కూర్చోవాలనుకున్నాడు. కూర్చోలేదు. గమనించారా? కూర్చోవాలన్న ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? తన హృదయంలో వచ్చింది. లూసిఫర్ యొక్క కోరిక అంటే దేవుని యొక్క సభా పర్వతం మీద కూర్చోవాలి. అక్కడ దేవుడు ఉంటాడు, దేవుడు కూర్చుంటాడు అక్కడ. ఆయన లేనప్పుడు అక్కడ కూర్చుందాం అనుకున్నాడు మనస్సులో. అందువలన దేవుడు కోపించి ఏం చేశాడట? పైనుంచి ఆ లూసిఫర్ను త్రోసివేశాడు. ఆ సృష్టి అంతను కూడా పాడు చేసేసాడు. కాబట్టి భూమి నిరాకారం అయిపోయింది. భూమి నిరాకారం అయిపోయింది. చీకటి గమ్మేసింది భూమి అంతటి కూడా. జలాలు మీద చీకటి గమ్మింది. అక్కడ ఆత్మ అల్లాడుతా ఉందని రాశాడు. తర్వాత రెండవ సృష్టి ప్రారంభం అవుతా వచ్చింది. ఈ రోజున మనం గమనించినప్పుడు మన యొక్క కోరిక, ఆలోచన అనేది మన మనసులో కలుగుతూ ఉంది. ఆ కల మనసులో కలిగినటువంటి ఆ కోరిక, ఆలోచన అనేది ఏమవుతుందంటే చెడ్డదైతే అది సమస్తాన్ని కూడా పాడు చేసేదిగా ఉంటుంది. అది మంచిదనుకోండి, మేలు కలిగించేదిగా ఉంటుంది. ఇప్పుడు లూసిఫర్ లూసిఫర్ అనేటువంటి ఆ యొక్క దూతకు వచ్చిన ఆలోచన ఎలాంటిది? చెడ్డది. కాబట్టి నాశనానికి నడిపించింది. అయితే ఆ రోజున ఏదేను తోట అనేది, అంటే తోటలు ఉండుండొచ్చు, కానీ మంచి చెడ్డల వృక్షం అనేది అక్కడ ఉందని అక్కడ రాయబడలేదు. ఏదేను తోటని ఏర్పాటు చేసినాకే దేవుడు మంచి చెడ్డల వృక్షాన్ని అక్కడ ఏర్పరిచాడు. కనుక ఇప్పుడు ఆదాము అవ్వలు ఆ ఫలం తిన్నారు కనుక వాళ్ళు పాపం చేశారు. అది లేకపోతే పాపమే ఉండేది కాదని అనుకునేటువంటి వారికి దేవుడు ఇక్కడ చెప్తున్నాడు కదా, పాపం అనేది లేకపోతే ఆలోచన, చెడ్డ ఆలోచన అనేది ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఏదో చెట్టు నుంచి, ఫలము నుంచి రాలేదు. అది ఎక్కడి నుంచి వచ్చిందట? మానవుని యొక్క హృదయంలో నుంచి వచ్చింది. అందుకనే యిర్మీయా గ్రంథంలో ఏం చెప్తా ఉంటాడు? మనుషుల యొక్క హృదయం అనేది ఎంతో ఘోరమైనటువంటి వ్యాధి కలిగింది.
దాన్ని గ్రహించగలవాడు ఎవడు అని అడుగుతున్నాడు. మనుషుల హృదయము ఘోరమైనటువంటి వ్యాధి కలిగింది కనుక దాన్ని గ్రహించేవారు ఎవరు కూడా లేదు. ఆ హృదయాన్ని గ్రహించగలిగిన వాడు ఎవడయ్యా అంటే దేవుడు ఒక్కడే అని రాస్తున్నాడు. అందుకనే సామెతలు చెప్తా ఉంటాడు, అగాధమును పాతాళమును దేవునికి తేటగా కనపడతా ఉన్నాయి, మనుషుల హృదయములు మరి తేటగా ఆయనకి కనపడును కదా అని చెప్తా వచ్చాడు అనమాట. అందుకొరకే ఇప్పుడు మనం గమనించినప్పుడు దేవుని యొక్క సన్నిధిలో మన యొక్క కోరికలను, మన యొక్క ఆలోచనలను సిద్ధింపచేసి సఫలము చేయాలంటే ఏం చేయాలంట? దేవునిని మనము అప్పగించుకునే వాళ్ళంగా మనం ఉండాలి. ఆదాము అవ్వలకి ముందే దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. అది పాపము చేయకముందు ఇచ్చాడు కదా. వాగ్దానం ఎప్పుడు ఇచ్చాడు? పాపము చేయకముందు ఇచ్చాడు. ఏంటది? మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపమన్నాడు. ఆ వాగ్దానము ఎప్పుడొచ్చింది? పాపం అనేది అంటే ఆదాము అవ్వ ఇద్దరు కలిసి సాతాను సర్పము ద్వారా మోసము చేయబడక మునుపు వచ్చింది. వారిద్దరూ ఆ చెట్టు ఫలాలు, మంచి చెడుల వృక్ష ఫలాలు తినక ముందుగా ఇపో ఇవ్వబడినటువంటి వాగ్దానం అది. అంటే అక్కడ దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? వారు ఫలించాలని, వారు అభివృద్ధి పొందాలని, ఆ భూమి అంటే దేవుడు ఏర్పాటు చేసినటువంటి భూమి అంతని కూడా నింపాలని నింపాలని. అయితే దేవుని యొక్క ప్రణాళిక అనేది వేరుగా ఉంది, దేవుని ఉద్దేశం వేరుగా ఉంది. కానీ మానవుని యొక్క ప్రణాళిక, మానవుని యొక్క ఉద్దేశం ఏమైందయ్యా అంటే దేవుని యొక్క మాట ప్రకారం కాకుండా తన సొంత ఆలోచన ప్రకారంగా చేశాడు. ఇక్కడ సొంత ఆలోచన ప్రకారంగా చేశాడు. బైబిల్లో మరి ఒక చక్కటి మాట మనకి, నరుని యొక్క హృదయములో అనేకమైనటువంటి ఆలోచనలు పుట్టును, కానీ యెహోవా వాటిని స్థిరపరచును అని రాస్తూ ఉంటాడు కదా. నరులకైతే అనేకమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి, కానీ దేవుడు వాటిని స్థిరపరుస్తూ ఉంటాడు. వాటిని దేవునికి మనం అప్పగించుకోవాలి. సామెతల్లో కూడా ఈ మాట మనకు రాయబడతా వచ్చింది. సామెతలు పదహారో అధ్యాయం మొదటి నుంచి మూడు వచనం. హృదయ ఆలోచనలు మనిషిని వశము, చక్కని ప్రత్యుత్తరమిచ్చుటకు యెహోవా వలన కలుగును. ఒకని నడతలన్నీ వాని దృష్టికి నిర్దోషములుగా కనపడును, యెహోవా ఆత్మలను పరిశోధించును అని ఇక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఏం చేస్తాడంట? దేవుడు ఆత్మలను పరిశోధించేవాడు.
హృదయాల్ని పరిశీలించేవాడు. కాబట్టి ఆత్మ మన ఆత్మను ఆయన పరిశోధించి, మన హృదయాల్ని పరిశీలించి, మన హృదయంలో ఉన్నటువంటి కోరిక లేకపోతే మన యొక్క ఆలోచన అనేది అది నెరవేర్చడానికి, లేకపోతే దాన్ని ఏం చేయాలంట, సఫలము చేయటానికి, నెరవేర్చడానికి లేకపోతే సఫలం చేయటానికి అవుతుందా లేదా అని దేవుడు ఉద్దేశించేవాడు. యిర్మీయా గ్రంథములో ఇరవై తొమ్మిదో అధ్యాయంలో పదకొండవ వచనంలో ఒక మాట చెప్తా ఉన్నాడు. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు నీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు అని ఇక్కడ దేవుడు మన కొరకు దేవుడు ఉద్దేశించినటువంటి ఉద్దేశాలు ఎలాంటివట? ఇప్పటి కోసం కాదు, రాబోయే కాలానికి, అంటే రాబోయే సమయం కొరకు, రాబోయే కాలములో అవి మనకి మేలుగా ఉండటానికే కానీ హానికరంగా ఉండటానికి కాదు. యోసేపు యొక్క ఆలోచన ఏంటి? యోసేపు యొక్క కల ఏంటి? యోసేపు కల ఏంటి? ఆయన అన్నదమ్ములందరూ తల్లి తండ్రి కూడా ఆయనకి నమస్కారం చేసినట్టుగా ఒక కలగన్నాడు. నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు ఆయన ఎదుట మోకరించినట్లుగా. ఆ తర్వాత అందరి పనులు వచ్చి ఆయన ఎదుట, ఆయన పల ఎదుట అవి వంగినట్లుగా కలగన్నాడు కలగన్నాడు. యోసేపు అప్పుడు ఏమనుకుని ఉంటాడు? అర్థం కాకుండా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళ నాన్న చెప్పినప్పుడు వాళ్ళ నాన్నకి ఉద్దేశం, వాళ్ళ నాన్న యొక్క ఆలోచన ఏంటి? తప్పు నాయన, అలా అనకూడదు, సూర్యుడు చంద్రుడు అంటే నేను మీ అమ్మ, నాన్న అమ్మ, నక్షత్రాలంటే మీ అన్నదమ్ములు, నువ్వు అందరికంటే చిన్నోడు కాబట్టి నీకెవడు వచ్చి నీకు నమస్కారం చేయకూడదు, నువ్వే అందరికి నమస్కారం చేయాలి అని తప్పుగా ఆలోచన చేస్తావని చెప్పాడు. కానీ ఇక్కడ దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, యోసేపు బహుశా నేను అనుకుంటున్నాను కదా, యోసేపు అదే ఆలోచనతో ఉంటా వచ్చాడు. ఒక రోజున దేవుడు వీళ్ళందరినీ నా ఎదురు తీసుకురాబోతున్నాడని. కానీ ఆ కల నెరవేరటానికి, యోసేపు యొక్క ఉద్దేశము సంపూర్తి చేయబడటానికి దేవుని ఉద్దేశం చేయవలసి వచ్చింది. ఇక్కడ దేవుడు ఒక ప్రణాళికని అక్కడ జరిగించవలసి వచ్చింది. యోసేపు గురించి దేవుని ఉద్దేశం ఏంటి? ఐగుప్తుకి దేవునికి రాజుగా, ఫరోకి దేవుడుగా చేయాలనుకున్నాడు. ఐగుప్తుకి రాజుగా, ఫరోకి దేవుడుగా చేయాలనుకున్నాడు. అది దేవుని యొక్క ఉద్దేశము యోసేపు విషయంలో. కానీ యోసేపు యొక్క ఆలోచన లేకపోతే ఆయనకు ఉన్నటువంటి ఆ ఆ కళ ఏంటయ్యా అంటే, అక్కడే ఉంటాడు, అన్నదమ్ములు వచ్చి ఆయన దగ్గర నిలబడతారు అనుకున్నాడు.
దేవుడు ఉద్దేశించిన ఉద్దేశము ఇబ్బంది కలిగించింది, హాని కలిగించింది, బాధ కలిగించింది, కష్టాన్ని కలిగించింది. ఆ ఉద్దేశం ఇప్పుడు ఏమైందట? తన జీవితంలో ఎంతో శ్రమను తీసుకొని వచ్చింది, ఎంతో శ్రమను తీసుకుని వచ్చింది. యోసేపు అనుకుని ఉంటాడు కదా, దేవుడు నాతో ఉంటానని చెప్పాడు, నాతో మరి నా యొక్క ఉద్దేశాన్ని సఫలం చేస్తానని చెప్పాడు కదా, ఇదేంటి ఇలాగైపోయాను అనుకున్నాడు ఆయన. కానీ దేవుని యొక్క ఉద్దేశము ఏమన్నాడు? దేవుడు యోసేపు గురించి ఉద్దేశించిన సంగతి దేవుడు ఎరిగి ఉన్నాడు. దేవుడు ఎరుగున్నాడు కాబట్టే ఇప్పుడు వచ్చి నమస్కారం చేయటం కాదురా పిచ్చోడా కదా, ఇప్పుడు వచ్చి నమస్కారం చేయటం కాదు, రాబోయే దినాల్లో వీళ్ళొక్కలే కాదు దేశమంతా వచ్చి నీ దగ్గర నమస్కారం చేయబోతున్నారు. అది దేవుని యొక్క ఉద్దేశం రాబోయే కాలానికి. ఇప్పుడు ఒకరి హాని రావచ్చు, ఇప్పుడు ఒకరి ఇబ్బంది రావచ్చు, ఇప్పుడు ఒకరి కష్టం కలగవచ్చు, కానీ రాబోయే కాలములో దేవుడు ఉద్దేశించిన ఉద్దేశాలు ఎలాంటివి? మేలుకరమైనవి. ఆ యొక్క హృదయం యొక్క వాంఛ తీర్చబడింది. అలాగే మరి ఆయన యొక్క కోరిక అనేది తీర్చబడింది, సఫలం చేయబడింది, సఫలం చేయబడింది. అందుకొరకే మనం ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క సన్నిధిలో మనలను మనం దేవునికి అప్పగించుకునే వారంగా ఉండాలి. అందుకనే దావీదు నూట ముప్పై ఆ తొమ్మిదవ కీర్తనలో దేవునికి ఏమని ప్రార్థన చేశాడు? యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించుచు ఉన్నావు. హల్లెలూయా. ఏం చెప్పాడండి? నాకు తలంపులు రాక మునిపే దేవుడు గ్రహించాడు. మానవుని యొక్క జీవితంలో మనం గమనించినప్పుడు ఆలోచనలు అనేవి, కోరికలు అనేవి, తలంపులు అనేవి ఎక్కడ వస్తా ఉంటాయి? మనస్సులో కలుగుతాయి. ఇక్కడ ఏ ఆలోచన వచ్చినా, ఏ కార్యము జరిగినా కానీ సైన్స్ ప్రకారంగా మానవుణ్ణి దేవుడు సృజించినటువంటి ప్రకారముగా సమస్తం కూడా ఎక్కడి నుంచి వస్తాయట? మైండ్లో నుంచి వస్తాయి, మెదడులో నుంచి వస్తాయి. ఆ మెదడులో నుంచి వచ్చిన తర్వాత కొన్ని సెకండ్లకి అది మనం చేస్తాం. నేను మాట్లాడాలనుకుంటే నాకు మాట నోట్లోంచి రావాలంటే ముందుగా నా మెదడులో మాట్లాడని చెప్తుంది మెదడు, అప్పుడే మాట బయటకు వస్తుంది. నీ చెయ్యి కదిలించని చెప్పకపోతే మెదడు ఈ చేతిని మనము కదిలించలేము. ఇప్పుడు పక్షవాతం అంటారు. పక్షవాతం అంటే ఏంటి?
పక్షవాతం అంటే నరాలు బలహీనం అంటాం మనం. కానీ నరాల బలహీనం కంటే కూడా ముఖ్యమైనది ఏంటంటే, అంటే నరాల బలహీనతని మనకి సామాన్యంగా చెప్తూ ఉంటారు. కానీ ఆ నరాలు అంటే చేతికి కాలుకి సంబంధించినటువంటి నరాల యొక్క మూలం అనేది ఎక్కడుంది? మెదడులో ఉంది. ఏదైనా కానీ అక్కడి నుంచే ఆజ్ఞ బయటకు రావాలి. మెదడులో నుంచి ఆజ్ఞ బయటకు వస్తేనే శరీరంలో ఏ భాగమైనా కానీ పనిచేయాలి. ఇప్పుడు కాలుకి చెయ్యికి సంబంధించిన నరాలకి సంబంధించినటువంటి ఆ వ్యవస్థ ఏమైందంటే మెదడులో దెబ్బతింది. అందువలన కాలు చెయ్యి పనిచేయట్లా. కాలు చెయ్యి ఉన్నాయి, ఊడిపోలేదు, అవి ఉన్నాయి కానీ అవి పనిచేయట్లేదు. ఎందుకంటే మెదడులో దానికి సంబంధించినటువంటి ఆజ్ఞ రావట్లేదు. అందుకొరకు ఇక్కడ అంటున్నాడు కదా, ఏమన్నాడు దావీదు? నా యొక్క తలంపు, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సును గ్రహించావు. మనకు తలంపు వచ్చినాక, ఆ ఆలోచన వచ్చిన తర్వాత మన శరీరం పనిచేస్తుంది. కానీ మనకు తలంపు రాక మునిపే దేవుడు దానిని గ్రహించాడు, దాన్ని గ్రహించాడు. కనుకనే ఇక్కడ మన జీవితాల్లో మన కోరిక సిద్ధింపచేసి మన ఆలోచన యావత్తు కూడా సఫలము చేయాలని దేవుడు ఉద్దేశించాడు, ఆలోచించాడు. కానీ ఆ ఉద్దేశము నెరవేర్చడానికి కొన్ని ఇబ్బందులు రావచ్చు, కొన్ని అసౌకర్యాలు కలగవచ్చు. అయినప్పటికీ కూడా అవన్నీ కూడా దేనికయ్యా అంటే అవి నెరవేర్చడానికి, సమాధానకరంగా ఉండటానికే. అబ్రాహాం జీవితంలో కూడా అలా కలిగింది కదా. అబ్రాహాంకి దేవుడు బయటకు రమ్మని చెప్పాడు, తండ్రి ఇంటిలో నుంచి, ఊర్లో నుంచి. అబ్రాహాం అనుకుంటాడు, దేవుడు ఆశీర్వదిస్తాను, ఆకాశం నక్షత్రంలాగా భూమి యొక్క ఇసుక రేణువులాగా చేస్తా అన్నాడు కదా, నేను బయటకు వెళ్ళంగానే పనులన్నీ అయిపోతాయి అనుకోని ఉంటాడు. బయటకు వచ్చినాక అయినాయా? అవ్వలేదు. బయటకు వచ్చినాక అవ్వలేదు. అయితే ఎంతకాలానికైనా సుమారుగా బయటకు వచ్చిన తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలు పైన పట్టింది. ఇరవై ఐదు సంవత్సరాలు పట్టింది. ఇరవై ఐదు సంవత్సరాలు ఏమైంది? ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి కదా, ఎన్నో బాధలు వచ్చింది, ఎన్నో కష్టాలు వచ్చింది. దేవుడు ఏం చెప్పాడు? నీకు కనాను ఇస్తానని చెప్పాడు, నీకు వాగ్దాన దేశాన్ని ఇస్తానని చెప్పాడు. అబ్రాహాంతో చెప్పాడు అది. అబ్రాహాంకి ముందు ఆయన ఎక్కడికి వచ్చాడు? కనానుకు వచ్చాడు. సొదొమ గొమొర్రాల దగ్గరికి ఏమనో లోతు వెళ్ళిపోయాడు, కనాను వైపు ఏమనో అబ్రహాం వచ్చాడు. అప్పుడు అబ్రహాం చెప్పాడు కదా, ఇదిగో ఈ భూమి అంతా నీకు ఎదురుగా కనపడి ఈ భూమి అంతా కూడా నేను నీ సంతానానికి ఇస్తానని చెప్పాడు.
అయితే అక్కడ ఉన్నాడు అబ్రాము? లేడు. అక్కడి నుంచి ఏమయ్యాడు? మెల్లగా అటు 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 కదులుకుంటా ఐగుప్తు వెళ్ళిపోయాడు, ఫిలిస్తీన్ వెళ్ళిపోయాడు, ఇలాగా దేశాలు తిరిగాడు. చివరికి అటు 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 వెళ్ళిపోయి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఎక్కడికో వెళ్ళిపోయినాడుకి ఆ తర్వాత ఏమైందంటే ఇస్సాక్కి వాగ్దానం చేశాడు, అదే వాగ్దానాన్ని. ఆ తర్వాత ఇస్సాకు తర్వాత యాకోబు అదే వాగ్దానం చేశాడు. యాకోబు చేసిన ఆ వాగ్దానము యాకోబు యొక్క సంతానమైనటువంటి పన్నెండు గోత్రాలకి చాలా కాలం తర్వాత ఇచ్చాడని మనం చెప్పుకున్నాం, చరిత్ర జ్ఞాపకం చేస్తా ఉంది. అయితే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఏం జరిగింది? ఇబ్బంది వచ్చింది, శ్రమ కలిగింది, కష్టం వచ్చింది. మనం అనుకోవచ్చు ఈరోజు దేవుడు వాగ్దానం చేశాడు కదా, వాగ్దానాన్ని కూడా మనకి దేవుడు కొరింథీ పత్రికలో చెప్పినట్టుగా అవును ఆమేనని చెప్పుకున్నాం. అవన్నీ కూడా అవును ఆమేన్, కానీ అవి వెంటనే నెరవేరవచ్చు, నెరవేరకపోవచ్చు. నీ కోరిక యావత్తు నేను సిద్ధింపజేస్తానని, నీ యొక్క ఆలోచనలు యావత్తు కూడా నేను సఫలం చేస్తానని దేవుడు వాగ్దానం చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు? మనము మన పూర్ణ హృదయముతో దేవునికి అప్పగించుకున్నప్పుడు, జ్ఞానైన సొలొమోను చెప్పినట్టుగా మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. ఇప్పుడు అబ్రాహాము జీవితంలో చాలా పర్యాయాలు మనం అబ్రాహాము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. చాలా పర్యాయాలు దేవుడు ఇచ్చినటువంటి దానిలో ప్రణాళికలో అబ్రాహాం ఏం చేశాడు? దేవుని యొక్క ఉద్దేశం చొప్పున కాకుండా తన సొంత ప్రణాళిక ప్రకారం నడుచుకున్నాడు. తన సొంత ప్రణాళిక, తన స్వబుద్ధిని ఆధారం చేసుకున్నాడు. ఒకవేళ శారమ్మ చెప్పింది అనుకో, అబ్రాహాం చెప్పాలి, నోరు మూసుకో పిచ్చిదానా అని చెప్పాలి కదా. దేవుడు ఇస్తా అన్నాడు, దేవుడు ఇస్తాడు. దేవుడి మీద నమ్మకం ఉంచాం. సుమారుగా ఇరవై నాలుగు సంవత్సరాలు, ఇరవై మూడు సంవత్సరాలు నమ్మకం ఉంచాం. దేవుడు నమ్మదగిన వాడు, వాగ్దానం చేసిన వాడు దాన్ని నెరవేర్చక మానడు అని చెప్తున్నాడు. ఇలా వాగ్దానం చేసిన వాడు దాన్ని నెరవేర్చక మానడు. వాగ్దానం ఇచ్చిన వాడు దేవుడు నరమాత్రుడు కాదు అబద్ధమాడటానికి. కనుక దేవుడు ఇచ్చిన వాగ్దానం నెరవేరుస్తాడు. అయితే స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా యెహోవా మీద నమ్మకం ఉంచాలి. అంతేకాకుండా ఆయనకు మన త్రోవలను అప్పగించి ఆయన అధికారానికి మనల్ని మనం అప్పగించుకోవాలి. ఆయన అధికారానికి మనల్ని మనం అప్పగించుకోవాలి. అప్పుడే దేవుడు మన జీవితాల్లో ఆయన చెప్పినట్లుగా హానికరము కాకుండా మేలుకరమైన ఉద్దేశాలు ఇచ్చాడు కాబట్టి అవి నెరవేరుస్తానని చెప్తున్నాడు. కానీ కొన్ని పర్యాయాలు మనం ఏం చేస్తూ ఉంటామంటే అర్థం చేసుకోలేక పొరపాటు పడి దేవుడు వాగ్దానం చేశాడు, వాగ్దానం నెరవేరలేరు కాబట్టి దేవుడు నమ్మటం వ్యర్థం అనుకుంటారు. దేవుడు మంచి ఉద్దేశాలు నెరవేరుస్తానని చెప్పాడు అంటే దేవుడు మన మన కొరకు ఆయన అనేకమైన మంచి ఆలోచనలు కలిగి ఉన్నాడు, మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నాడని చెప్పాడు. ఆ ఉద్దేశాలు హానికరమైనవి కాదు, మేలుకరమైన చెప్పాడు. కానీ ఏ మేలు రావట్లేదు, అంతా హాని కలుగుతుందని దేవుడిని విడిచిపెడతా ఉంటాం. అయితే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు కదా, దేవునికి మనం అప్పగించుకున్నప్పుడే మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా దేవుని సన్నిధిలో ఆయనకు అప్పగించుకోవాలి. ఆయనకు అప్పగించుకున్నప్పుడు ఏమన్నాడు? మన నడకలను పడకలను దేవుడు పరిశీలిస్తున్నాడు కాబట్టి, మన చర్యలను కూడా దేవునికి బాగా తెలుసు కాబట్టి, నా అక్కడ అంటాడు నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో నాలుగో వచ్చి అంటాడు కదా, యెహోవా నా మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలుసున్నది, వెనక ముందు నీవు నన్ను ఆవరించి ఉన్నావు. కాబట్టి నువ్వు చేసే కార్యాలు నా జీవితంలో నెరవేరటానికి నీ యొక్క సన్నిధిలో ప్రభా నన్ను బలపరచిన ఆయన అని దేవునికి దావీదు అప్పగించుకున్నాడు. అప్పుడే దేవుడు దావీదు యొక్క జీవితంలో గొప్ప కార్యాలు చేశాడు. యోసేపు కూడా అలాగే జరిగింది. యోసేపు కూడా ఆ కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు ఇదేం దేవుడు అనుకోలేదు. ఆయన కష్టం వచ్చినప్పుడు, అమ్మేసినప్పుడు, గుంటలో పడేసినప్పుడు ఏం దేవుడు అనుకోలేదు. అమ్మేసినప్పుడు ఏం దేవుడు అనుకోలేదు. బానిసగా వచ్చి అక్కడ ఉంటా ఉన్నప్పుడు ఏం దేవుడు నేను నా నాన్న ఇంట్లో ఉంటే బాగుండేవాడిని, ఇక్కడ బానిస అయిపోని అనుకోలేదు. అలాగే మరి ఐగుప్తుని ఇంట్లో ఉన్నప్పుడు మరి ఇదేం దేవుడు ఇలా చేశాడు అనుకోలేదు. కానీ దేవుని యొక్క ఉద్దేశములు నెరవేర్చడానికి ఆయనకు కలిగిన కోరికలను, ఆయనకు కలిగినటువంటి ఆలోచనలను సఫలము చేయటానికి దేవుడు ముందుకు నడిపించి దేవుడు తన జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని జరిగించాడు. ఒక దినాన ఏమైంది, ముప్పై సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు, ముప్పై సంవత్సరాలు పదిహేడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు, సుమారుగా పదిహేను పదహారు పదిహేడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు అమ్మివేయబడ్డాడు. ఆ తర్వాత పదమూడు నుంచి పదిహేను సంవత్సరాల మధ్యలో, పదమూడు పదిహేను సంవత్సరాల మధ్యలో అనేకమైన శ్రమలు పడ్డాడు, అనేకమైన బాధలు అనుభవించాడు. చివరికి ముప్పయో సంవత్సరంలో దేవుని యొక్క ఉద్దేశము దేవుడు నెరవేర్చాడు. అక్కడ నెరవేర్చాడు. అందుకొరకే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు కదా, మనము ఆయనకు అప్పగించుకోవాలి. మన మార్గాల్ని, మన ఆలోచనల్ని, మన తలంపుల్ని దేవునికి అప్పగించుకోవాలి. కానీ మన తలంపుల ప్రకారం మనం నడవకూడదు, మన ఆలోచన ప్రకారం మనం నడవకూడదు. ఇలా మనం చెప్పుకున్నట్టుగా నరునేమో హృదయములో అనేకమైన ఆలోచనలు పుడతాయి, కానీ వాటిని సిద్ధింపజేసేవాడు దేవుడే. కనుక మనకు ఎన్నో ఆలోచనలు రావచ్చు, కానీ వాటిని దేవునికి అప్పగించుకున్నప్పుడు దేవుడు వాటిని నెరవేర్చి సఫలపరిచి మన జీవితాలకు కావలసినటువంటి గొప్ప దీవెన ఆయన మనకు అనుగ్రహించేవాడుగా ఉన్నట్లుగా దేవుని వాక్యం ద్వారా దేవుడు మనతో జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనం కూడా దేవుని సన్నిధిలో మన కోరికలు, మన యొక్క ఆలోచనలు సిద్ధింప చేయబడి నెరవేరటానికి మనం దేవునికి అప్పగించుకోవాలి. అప్పుడే దేవుడు వాటన్నిటిని కూడా మేలుకరంగా చేసి ఆశీర్వదించి మన జీవితాల్లో ఉన్నతమైన స్థితిలోకి నడిపించేవాడుగా ఉన్నాడు. మనం మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా దేవుని మీద ఆధారపడాలి. మన యొక్క ఆలోచనల్ని మనం ఆధారం చేసుకోకుండా దేవుని యొక్క మీద మనము ఆనుకుని ఉండాలి. అప్పుడు దేవుడు సమస్తాన్ని కూడా మేలుకరంగా చేసి మన జీవితాలకి ఆశీర్వాదాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు. అలాగా చేయబడేట్లుగా మనం దేవునికి అప్పగించుకొని ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేసుకోవాలి. తల వంచి ప్రార్థన చేసుకున్నాం.